హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Thank you very much. నా వీడియోస్ అన్నీ చాలా చక్కగా ఆదరిస్తున్నారు. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని, మీ అందరి ఆదరాభిమానాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే చాలామంది అనడం ఏంటంటే మీ వీడియోస్ చాలా బాగున్నాయి, కానీ వాయిస్ మాత్రం సరిగా రావట్లేదు, సరిగా వినిపించట్లేదు అని చెప్పేసి అంటున్నారు. అయితే కొన్ని ఫోన్లలో బాగా వాయిస్ వస్తుంది, కొన్ని ఫోన్లలో సరిగా వాయిస్ రావడం లేదు. దానికి మరి మన వ్యూవర్స్ బాధని అర్థం చేసుకోవాలి కదండి. వాయిస్ సరిగా రావాలి అంటే మనం కరెక్ట్గా క్లారిటీగా మాట్లాడాలి. నేను ఇలా క్లారిటీగా ఎంత మాట్లాడినా కూడా ఒక్కొక్కసారి బయట వాయిస్ తోటి మన వాయిస్ సరిపోదన్నమాట. దానికి కరెక్ట్గా నేను ఏం చేశాను అంటే ఫ్లిప్కార్ట్లో ఆన్లైన్లో ఈ స్పీకర్ ఒకటి నేను బుక్ చేశానన్నమాట. అయితే దీని గురించి నేను ఫస్ట్ మీకు చెప్పి దాని తర్వాత నేను యూజ్ చేద్దాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఒకవేళ మీరెవరైనా యూట్యూబ్ వ్యూవర్స్ ఉంటే మీకు ఇలాంటి ప్రాబ్లం ఉంటే చక్కగా ఇలాంటిది మీరు తీసుకున్నట్టయితే మనకి వాయిస్ కరెక్ట్గా వస్తుంది కాబట్టి వ్యూవర్స్కి ఏ ప్రాబ్లము ఉండదు అప్పుడు. ఓకేనా? అయితే ఇది మ్యాక్, ఇది బ్లూటూత్ అనమాట, బ్లూటూత్ స్పీకర్. ఇవాళ రేపు అన్నీ కూడా బ్లూటూత్ తోటే మనకి ఫోన్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి ఇది బ్లూటూత్ స్పీకర్ అనమాట. దీనికి వైర్లెస్ నేను యాక్చువల్గా వైర్ తోటి నేను ఒక స్పీకర్ కొనుక్కున్నాను, కానీ అది కూడా మనకి సరిగా వర్కౌట్ అవ్వలేదు అని చెప్పేసి దాన్ని పెట్టడం మానేశాను. మరి ఇప్పుడు ఇది మనం ట్రై చేద్దాము అని చెప్పేసి తీసుకున్నాను. ఇది ఏంటంటే వైర్లెస్ స్పీకర్ అనమాట. బ్లూటూత్ తోటి మనం కనెక్ట్ చేసుకోవచ్చు. అయితే మైక్రోఫోన్ ఇది ఎలా యూస్ చేయాలి అంటే మనం ఫస్ట్ ఒక యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ యాప్ ఏంటి అంటే మనము యాప్ స్టోర్, ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ఇప్పుడు నేను ప్లే స్టోర్లోకి వెళ్తున్నాను. ఏమి యాప్ అంటే camera, open camera, open camera app అనేది మనం డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మనకి ఫస్ట్ డౌన్లోడ్ చేసుకుంటాను నేను ఈ ఫోన్లో, అప్పుడు మనకి ఎలా చేయాలి అనేది అర్థమవుతుంది. ఓపిఈఎన్ ఓపెన్ కెమెరా చూసారా, కొట్టంగానే వచ్చేసింది ఓపెన్ కెమెరా. ఇలా దీన్ని ఆన్ చేయంగానే మనకి ఇక్కడ ఇక్కడ బ్లూ కలర్ది కనిపిస్తుంది కదండి, ఇది క్లిక్ చేయాలి. చేశాక మనం ఈ యాప్ని మళ్ళీ ఇలా డౌన్లోడ్ చేయాలి. ఇది డౌన్లోడ్ అయిన తర్వాత మనం దాంట్లో మనము ఈ యాప్ అనేది మనం డౌన్లోడ్ చేశానండి నేను. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేశాక అలో కొట్టాలన్నమాట. దీంట్లో ఇలా కొట్టిన తర్వాత మనకి ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు మనము దీనికి ఏం చేయాలి అంటే ఇక్కడ ఉంది కదండి, దీంట్లోంచి స్పీకర్స్ ఓపెన్ చేయాలి.
ఇప్పుడు ఇది స్పీకర్స్ అనమాట. దీంట్లో యాక్చువల్గా అయితే ఇది ఒకటి ఉంటుంది, పెన్ డ్రైవ్ లాంటిది అనమాట. ఇది మనము ఏదైతే ఈ ఫోన్ యాప్లో మనం డౌన్లోడ్ చేసామో దానికి ఇది కనెక్షన్ కనెక్టర్. ఇది ఈ కనెక్టర్ దీనికి పెట్టాలి. ఇలా దీనికి పెట్టిన తర్వాత ఏదైతే మనకి యూజ్ ఉందో దీంట్లో రెండు స్పీకర్స్ ఉంటాయి మనకి. ఈ రెండు స్పీకర్స్కి ఇక్కడ చూసారా, ఇలా ఆన్ చేస్తే సిగ్నల్ గ్రీన్ కలర్ సిగ్నల్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇది మనకి సిగ్నల్ ఆన్ అయినట్టు లెక్క. ఏదైతే ఉందో ఇప్పుడు మనం డైరెక్ట్ మనం నేను మీకు ఏదైనా ఒకటి దీంట్లో ఆన్ చేసి చూపిస్తాను, వాయిస్ ఎలా వస్తుంది ఏంటి అనేది మనకి తెలుస్తుంది. దీన్ని చక్కగా మనం ఇలా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎక్కడికైనా యాత్రలు వెళ్ళినప్పుడు బయట మనం వాయిస్ ఇస్తుంటాం కదండి, ఆ వాయిస్ అనేది మనకి క్లారిటీగా రాదు. అప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే చక్కగా ఈ ఫోను బ్లూటూత్ ఏమైనా కానీ పెట్టుకున్నట్టయితే మనకి వాయిస్ బాగా వస్తుంది. ఇప్పుడు చూసారా, నేను దీంట్లో గ్రీన్ కలర్ ఆన్ చేశాను. నేను ఫస్ట్ ఇంకొక ఫోన్లో చూపిస్తున్నానండి మీకు మీకు ఇంకొక ఫోన్లో చూపిస్తున్నాను, ఎందుకంటే డైరెక్ట్ మీకు చూపించడానికి రాదు కాబట్టి.
దీంట్లో మనకి మన వాయిస్ అనేది నాకు క్లారిటీగా నేను మీకు వినిపిస్తాను, ఒకసారి చూడండి ఎంత బాగా వస్తుందా అనేది మనకి అర్థమైపోతుంది అనమాట. నెక్స్ట్ టైం నుంచి నేను ఏదైతే వీడియో చేస్తున్నానో.
చూసారా అండి, నేను ఈ బ్లూ కనెక్టర్ తోటి పెట్టానన్నమాట. వాయిస్ చాలా క్లారిటీగా ఉంది, బయట వెళ్తే ఇంకా క్లారిటీగా మనకి వినిపిస్తుంది. కాబట్టి నేను ఈ కెమెరా ఎలా వాడాలి ఏంటి అనేది మీకు చూపించాను కదండి. దీంట్లో మనకి రెండు ఉంటాయి. ఈ రెండు స్పీకర్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే మనకి ఇక్కడ ఛార్జబుల్ కూడా ఉంది. కనెక్ట్ ఇక్కడ ఛార్జబుల్ మనకి ఛార్జింగ్ అయిపోతే ముందే మనం ఎక్కడన్నా ప్రోగ్రామ్ ఉందనుకోండి, మన మనం ముందే ఇవి వీటిని ఛార్జింగ్ పెట్టేసేసుకొని రెడీ పెట్టేసుకుంటే బయటకు వెళ్ళినప్పుడు మనకి బాగా యూజ్ అవుతుంది. చూసారు కదండి ఈ వీడియో. మనకి ఈ మెయిన్ ఏంటంటే యూట్యూబ్ చేసే వాళ్ళకి చ క్లారిటీగా ఉండాలి వాయిస్. కాబట్టి బయట వెళ్తే కూడా వాయిస్ పక్క వాళ్ళది డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలంటే స్పీకర్ మెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వ్యూవర్స్, మీకు ఎవరికన్నా చక్కగా యూట్యూబర్స్ ఉంటే ఈ ఈ ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి స్పీకర్స్. ఇవి చూడటానికి కూడా పెట్టుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటుంది, ప్లస్ వాయిస్ క్లారిటీ బాగుంటుంది. మనకి బయటకు వెళితే వాయిస్ ప్రాబ్లం లేకుండా బాగుంటుంది. మరి చూసారు కదా ఈ వీడియో, ఇది మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
I'm just trying to get something spooky I do for you.